శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 65వ భాగము. రామా, నేను కాలపురుషుడను. నేను బ్రహ్మదేవుడు పంపగా నీ వద్దకు వచ్చాను. నీతో బ్రహ్మదేవుడు ఈ మాటలు చెప్పమన్నాడు. రామా, లోకరక్షణార్థము నీవు రామావతారము ఎత్తావు. నీవు సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు. కల్పాంతంలో ఈ లోకమంతా జలమయం కాగా నీవు ఆ జలంలో శయనించి ముందుగా నన్ను సృష్టించావు. తరువాత ఆదిశేషుని సృష్టించావు. మధుకైటభులు అనే రాక్షసుల ఎముకలతో ఈ భూమి పర్వతములతో నిండిపోయింది. నీ నాభిలో నుండి పుట్టిన పద్మములో నేను ఉద్భవించాను. నువ్వు నన్ను ప్రజాపతిగా నియమించావు. అప్పుడు నేను నిన్ను ప్రార్థించాను, నీ గురించి తపస్సు చేశాను. అప్పుడు నువ్వు నీ తేజస్సును నాకు ప్రసాదించావు. తరువాత నీవు విష్ణుత్వమును పొంది సర్వవ్యాపకుడు అయ్యావు. నీవు అతిథి గర్భంలో నుండి ఉపేంద్రుడిగా అవతరించి దేవతలకు సహాయము చేశావు. ముల్లోకములలో ఉన్న ప్రాణులు రావణునిచే నానా బాధలు పడుతుండగా రావణ సంహారము కొరకు నీవు రామునిగా అవతరించావు. 11,000 సంవత్సరములు భూమి మీద నివసిస్తానని నియమం పెట్టుకున్నావు. నీ నియమం పూర్తి అయ్యింది. నీవు ఇంకా వైకుంఠమునకు తిరిగి రావలసిన సమయం ఆసన్నమైనది. రామా, నీకు ఇంకా భూలోకంలో ఉండి ప్రజలను రక్షించవలెను అనే కోరిక ఉంటే అలాగే చెయ్యి. నీవు సర్వాధికారివి. అలా కాకుండా అవతార పరిసమాప్తి చేయదలుచుకుంటే రామావతారము చాలించి వైకుంఠమునకు వచ్చి దేవతాగణములను పాలించు. రామా, ఇది బ్రహ్మదేవుని సందేశము అని అన్నాడు ఆ కాలపురుషుడు. కాలపురుషుని మాటలను సావధానంగా విన్న రాముడు ఇలా అన్నాడు. బ్రహ్మదేవుని పలుకులు నీ నోట వినడం నాకు చాలా ఆనందం కలిగించింది. నేను వచ్చిన పని పూర్తి అయ్యింది. మూడు లోకములు సురక్షితంగా ఉన్నాయి. నేను ఎక్కడి నుండి వచ్చానో అక్కడికే చేరుకుంటాను. ఈ విషయంలో మరో ఆలోచన లేదు. భూలోకంలో ఎంతకాలం ఉన్నా చివరకు నేను దేవతలను పాలించవలసిన వాడినే కదా అని అన్నాడు రాముడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ 65వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.